విజయసాయి రెడ్డి రాజకీయాల నుంచి తప్పుకోవడంపై ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు స్పందించారు. విజయసాయి రెడ్డి ఉన్న ఐదేళ్లు విశాఖ ప్రజలకు ఒక పీడకలంటూ వ్యాఖ్యానం చేశారు. ఆయన కన్నుపడిన భూములు వారికి దక్కాల్సిందని అన్నారు. తన భూములే చాలా వరకు ఉన్నాయని బెదిరించి తీసుకుని వారి కుటుంబాల పేరు మీద మార్పించుకున్నారని ఆరోపించారు. రెడ్డి విశాఖలో చేసిన పనులకు ప్రజలు మర్చిపోరని అన్నారు. చేసిన తప్పులన్నిటికీ చట్టపరంగా చర్యలు ఉంటాయని, తప్పించుకోలేరని, బాధ్యులవుతారని, అనుభవించాల్సి వస్తుందని స్పష్టం చేశారు.
మునుగుతున్న పడవ అని చెప్పాను. ఎలక్షన్లు అయిపోయినా చెప్పాను, అది మునిగిపోయిన పడవ అని చెప్పి. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు చెప్పాం, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఆ పార్టీలో ఎవరూ మిగలరు అని ఆ రోజు మనం చెప్పిన మాట ఈరోజు నిజమైంది. మరి ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆత్మ పరమాత్మ, ఆయన ఏ వన్ ఏ టూ, ఒక నీడ లాంటి వ్యక్తి. ప్రతి నేరంలోనూ ప్రతి యాక్టివిటీలోనూ ఆయనతో పాటు భాగస్వామి వ్యక్తి. అటువంటి వ్యక్తి కూడా ఈరోజు పార్టీకి అలాగే పదవికి రాజీనామా చేసి దూరంగా జరిగిపోతున్నా అంటే ఇది ఆరంభం కాదు. గతంలో చాలా జరిగాయి. చాలామంది ఎంపీలు రాజీనామాలు చేశారు. మోపిదేవి వెంకటరమణ గారు చేశారు, కృష్ణయ్య చేశాడు, అలాగే బీద మస్తారావు చేశారు. ఇంకా రేపం బాబు మళ్ళీ మన అయోధ్య రామిరెడ్డి గారు అంటా ఉన్నారు, మన జిల్లా నుంచి ఒక రాజ్యసభ సభ్యులు అంటా ఉన్నారు. ఇట్లా రకరకాల పేర్లు చెప్తా ఉన్నారు. వీళ్ళతో పాటు అలాగే ఓడిపోయిన పాత నాయకులు, మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఉదయ్ భాను కావచ్చు, ఇలాంటి వాళ్ళు.